హాయ్ అండి అందరికీ. ఈరోజు boat neck cutting stitching measurement blouse కూడా ఉంది మన దగ్గర. మెజర్మెంట్ బ్లౌజ్తో ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. చూడండి, ఎగస్ట్రా క్లాత్ని అయితే నేను కట్ చేయడానికి మార్కింగ్ చేశాను అనమాట. ఎగస్ట్రా క్లాత్ని అంతటినీ కూడా క్రాస్ ఉన్నదాన్ని ఇలా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకి పట్టీ వార కింద పట్టీ వేసుకుంటానికి పట్టీ వార ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, రెండు బ్యాక్ పార్ట్ రెండు సైడ్లు ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. పట్టుకొని ఖర్చుకి వెనక డాట్స్ వేస్తాం కదా, డాట్స్కి మాత్రం వదిలేసి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు వచ్చేసి చంక పొడవు ఇలా పెట్టుకోవాలన్నమాట, ఇలా చూపించిన విధంగా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు పైన షోల్డర్ దగ్గర కుట్టేస్తాం కదా, ఆ కుట్టుకి కొంచెం వదిలేసుకొని ఇలా బ్లౌజ్ పొడవు పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఖర్చుకు అన్నమాట. ఇప్పుడు మనం ఎంత డీప్ తీసుకోవాలి అనేదానికి, బ్యాక్ నెక్ ఎంత డీప్ తీసుకోవాలి అనేదానికి ఇలా నేను మార్కింగ్ చేశాను అనమాట. మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కాబట్టి, లేదంటే మనం మెజర్మెంట్ తీసుకుంటాం కదా, అలా పెట్టేసుకోవచ్చు. మెజర్మెంట్తో కూడా నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. చూడండి, షోల్డర్ ఇలా తీసుకున్న తర్వాత లోపలికి వచ్చేసి నేను ఫోర్ పెట్టాను అనమాట. లోపల నెక్ షోల్డరు లోపలికి వచ్చేసి షోల్డర్ వచ్చేసి త్రీ త్రీ తీసుకున్నాను. ఇలా తీసుకొని చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. వాళ్ళు బాగా బ్రాడ్గా ఉంటే నెక్ ఫైవ్ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. వీళ్ళు కొంచెం సన్నగానే ఉంటారు అన్నమాట, మీడియం సైజ్ అనమాట. అట్లా లావు కాదు సన్నము కాదు, అందుకని నేను ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. చంకి ఇలా చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, వెనక బోట్ నెక్కి అయితే నేను నెక్ ఇలా గీసాను అనమాట. చూడండి, ఇలా మనం ఇలా చూపించిన విధంగా మొత్తం అంతా కట్ చేసుకోవాలి. మీకు నార్మల్ బ్లౌజ్ కంటే బోట్ నెక్కే ఈజీ అనమాట. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, బ్యాక్ నెక్ ఎలా వచ్చిందో. వాళ్ళు ఇంత డీప్ పెట్టమన్నారు, అందుకని నేను ఇలా కట్ చేశాను అనమాట.
చూడండి, ఆది బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చింది. చూడండి, వాళ్ళు ఇలా ఫ్రంట్ పార్ట్ ఇలా వద్దన్నారు. మామూలు మామూలుగానే ఫ్రంట్ మామూలు మనం షేప్స్ ఎలా పెడతామో అలా పెట్టమన్నారనమాట. అందుకని నేను ఫ్రంట్ పార్ట్ షేప్స్ ఎలా ఉంటాయో అలా కట్ చేస్తున్నాను నార్మల్గానే. ఆ బ్లౌజ్కి వచ్చేసి ప్రిన్సెస్ కట్ లాగా వచ్చింది. వాళ్ళు అవసరం లేదు అలాగా మామూలుగా నార్మల్గా పెట్టేసేయమన్నారనమాట. అందుకని ఇలా నేను నార్మల్గానే కట్ చేస్తున్నాను. ఇలా చూడండి, చంక పొడవు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా చూడండి, ఫ్రంట్ ఇలా పెట్టుకోవాలన్నమాట చూపించిన విధంగా. మనకి ఇప్పుడు ఫ్రంట్ వాళ్ళు షేప్ పట్టి వేసి నార్మల్గా పెట్టమన్నారు కాబట్టి ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి పదిహేనున్నర ఇంచులు ఉందన్నమాట ఫ్రంట్ వచ్చి. అందుకని నేను ఫ్రంట్ పొడవు వచ్చి పదమూడు ఇంచులు పెట్టాను. ఫ్రంట్ పొడవు కింద షేప్ పట్టి వేస్తాం కదా, ఇంకా అందుకని నేను ఫ్రంట్ వచ్చేసి పదమూడు ఇంచులు పెట్టాను. వాళ్ళకి సరిపోతుందన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా ఇది నార్మల్గానే ఉంది. నేను యాజ్ it is ఇంకా అలాగే పెట్టేశాను ఫ్రంట్ నెక్. చూడండి, కింద నేను ఒక ఫోర్ ఇంచెస్ షేప్ పట్టీకి ఉంటుంది కదా, అలాగా దాని మెజర్మెంట్ ప్రకారం ఇలా ఫ్రంట్ ఇలా డాట్ మార్కింగ్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇంక ఫ్రంట్ని అయితే నార్మల్గానే కట్ చేసుకోవాలి. నేను ఇలా రోలర్తో మార్కింగ్ చేశాను అనమాట ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మీద నుంచి, అందుకని నేను ఇలా కట్ చేశాను. చూడండి, కింద కూడా మార్కింగ్ చేశాను, దాని ప్రకారం కట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం లైట్గా తీస్తే సరిపోతుందన్నమాట ఫ్రంట్ క్రాస్ అనేది.
నెక్ నార్మల్గానే కిందకే పెట్టేసాము. వాళ్ళు ఫ్రంట్ బోట్ నెక్ అవసరం లేదన్నారు. అది బ్లౌజ్కి కూడా అలాగే ఉంది, అందుకని నేను నార్మల్గానే నెక్ పెట్టేసాను అనమాట. ఓన్లీ ఫ్రంట్ షేప్ మాత్రం పెట్టమన్నారు, షేప్లు వచ్చేలాగా. చూడండి, ఇప్పుడు లైనింగ్ మీద వేసుకొని లైనింగ్ అంతటినీ కూడా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఒరిజినల్ లైనింగు ఎక్కడ జరగకుండా లూజ్ అనేది రాకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. Back neck, sorry back part. ఇప్పుడు ఎక్స్ట్రా అంతటినీ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత పేపర్ స్టిఫ్ ఉంటుంది కదా, మనం డ్రెస్ నెక్కి బ్లౌజ్ నెక్ వేస్తాము అలాగా. నేను డ్రాప్ షేప్ పెడతానని పెడతానని చెప్పాను, కానీ వాళ్ళు అలా డ్రాప్ షేప్ వద్దులే, కొంచెం పెద్దవాళ్ళు కదా, అందుకని ఇలా లీఫ్ షేప్ పెట్టమన్నారనమాట. అది కూడా చిన్నది పెట్టమన్నారు, స్మాల్ సైజు. అందుకని నేను ఇలా లీఫ్ షేప్లో కట్ చేశాను అనమాట. చూడండి, చిన్నది ఇలా హోల్ లాగా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లా క్లాత్ని, ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకొని మనం పేపర్ స్టిప్ కట్ చేసుకున్నాం కదా లీఫ్ షేప్లో, అది వచ్చేసి ఇలా లైనింగ్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూపించిన విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతటినీ కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పేపర్ స్టిప్కి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ని, బోట్ నెక్ కదా, బోట్ నెక్ బ్యాక్ సైడు ఇలా సమానంగా పట్టుకొని నెక్ని మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్ చూసుకొని ఇప్పుడు మనం స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సెంటర్లో పెట్టుకొని ఒరిజినల్ సైడే పెట్టుకోవాలండి, లైనింగ్ సైడ్ కాదు. అంటే సేమ్ కలర్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా అనమాట. ఒరిజినల్ సైడే పెట్టుకొని ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టి నీట్గా కట్ చేసుకోవాలన్నమాట ఎక్స్ట్రా పార్ట్ని అంతటినీ కూడా. ఇలా ఎక్స్ట్రా అంతటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత మనం రివర్స్ తిప్పుకుంటానికి ఇలా డాట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట, ఈజీగా తిరగడం కోసం. మనకి షేప్ కూడా మూలలు చూడటానికి నీట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా చూపించిన విధంగా రివర్స్ చేసుకోవాలి. నేను ఇంకా పైపింగ్ ఏమీ వేయట్లేదు అనమాట. శారీ కూడా సేమ్ కలరే వచ్చింది, అందుకని నేను పైపింగ్ ఏమి వేయట్లేదు. లేకపోతే మీకు మీరు ఇలా పైపింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట ఈ లీఫ్ షేప్కి. నేను పైపింగ్ ఏమి వేయకుండా ఇంకా ఒక స్టిచ్ అనేది వేసి జరగకుండా చూడండి ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. ఇప్పుడు నెక్కి వచ్చేసి మనం పైపింగ్ చేసుకుందాం అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం పైన బోట్ నెక్ అనేది మనం పైపింగ్ చేసుకుంటున్నాం ఇప్పుడు సేమ్ క్లాత్ తోటి. అంటే శారీ కూడా సేమే వచ్చిందనమాట, ఇంకా అందుకనేసి సేమ్ క్లాత్తోనే పైపింగ్ కూడా వేసేస్తున్నాను. బోట్ నెక్కి కంపల్సరీ పైపింగ్ ఉంటేనే బాగుంటుందండి, థ్రెడ్ పైపింగు. చూడండి ఇలా థ్రెడ్ పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి బ్లౌజ్ బోట్ నెక్ ఎలా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్లోకి వెళ్ళి చాలా వీడియోస్ ఉన్నాయి, బ్లౌజ్ కటింగు స్టిచ్చింగ్ వీడియోస్. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇంకొక కుట్టు కూడా వేసేస్తున్నా అనమాట, ఇంకా హెమ్మింగు ఏమీ అవసరం లేకుండా. చూడండి మన బోట్ నెక్ ఎలా రెడీ అయిందో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.